హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా BioTechInTelugu వారి ర్యాబిట్ ఫామ్. మా ర్యాబిట్ ఫామ్లో ముఖ్యంగా అన్ని సైజుల్లో అన్ని రకాల ర్యాబిట్స్ అమ్మబడును. మాది BioTechInTelugu వారి ర్యాబిట్ ఫామ్. మా అడ్రస్ పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, పాత అంజనాపురం. చూడండి ఒక్కసారి ఈ వీడియో మొత్తం మీరు చూశాక అప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీకు ర్యాబిట్స్ పెద్దవి కావాలన్నా, పిల్లలు నెలయి కావాలన్నా, 2 నెలలయి కావాలన్నా, మీడియం సైజ్ కావాలన్నా, పెంచుకునే వాళ్ళకి మీట్ పర్పస్, బిజినెస్ ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మాకు దగ్గర అన్ని రకాల ర్యాబిట్స్, అన్ని సైజులు, అన్ని ఏజులు ఉన్నటువంటి ర్యాబిట్స్ మా దగ్గర లభించును. మేము వీటిని సేల్కి పెట్టాం కనుక మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మా అడ్రస్సు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుజాతానగర్ మండలము, పాత అంజనాపురం గ్రామము. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం. మా దగ్గరలో ఉన్నోళ్ళు, మా చుట్టుపక్కల మా దగ్గరలో ఉన్నోళ్ళు, ఈ యొక్క ర్యాబిట్స్ పెట్స్ పెంచుకునేవారు, పెట్స్ లైక్స్ చేసేవాళ్ళు, పెట్స్ని బాగా ఇంట్రెస్ట్గా తీసుకునేవాళ్ళు, పెట్స్ అంటే ఇష్టపడేవాళ్ళు చూడండి, మా దగ్గర అన్ని రకాల పిల్లల్ని, పెద్ద పెద్ద వాటిని తీసుకోగలరు. ఆడవి, మగవి, బ్రీడర్లు కూడా ఉన్నాయి. మళ్ళీ కుందేలు ఫామ్ బ్రీడర్లు డెవలప్ చేసుకునేటోళ్ళు బిజినెస్ కోసం కూడా ఈ యొక్క కుందేళ్ళని మీరు తీసుకోవచ్చు. ర్యాపిడ్స్ని చూడండి, ఇవి 15 రోజుల బన్నీస్. ఇవి చూడండి, ఇవి కళ్ళు ఇప్పినాయి, 10 రోజులకి కళ్ళు ఇప్పుతాయి. ఇవి 15 డేస్ బన్నీస్. చూడండి, ఇవి 15 డేస్ బన్నీస్. నెక్స్ట్ స్టేజ్ చూడండి, ఇవి వచ్చి మీకు 2 నెలలు, నెల 15 రోజులు, నెల 15 రోజులు, 2 నెలల బన్నీస్. ఇవన్నీ 2 మంత్స్ ఏజ్ ఉన్న బన్నీస్. చూస్తున్నారు కదా, ఈ వీడియోని చక్కగా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొనుక్కోండి. మీకు పిల్లలు పెద్దవి మరియు పెంచుకోవడానికి, ఫామ్ పెట్టుకోవడానికి, మీట్ పర్పస్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొంతమంది లైక్ చేస్తారు మీట్ కోసం. ర్యాబిట్ మీట్ అంటే చాలా రేరు, దొరకదు. Without fat, full protein, healthy purpose.
మీట్ పర్పస్ కూడా మేము ఇస్తాం కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మీట్ పర్పస్ కావాలన్నోళ్ళు కొనుక్కోండి. పెంచుకుంటాం మేము, పెట్ లవర్స్ ఉంటారు, వాళ్ళు కావాలంటే చూడండి ఎంత ముద్దుగా రంగురంగుల్లో ఉన్నాయి చూడండి. వైటు, బ్రౌను, రెడ్, బ్లాకు అన్ని రంగులు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు తీసుకోగలుగుతారు. మీకు ఏమైనా వీటి రేట్లు కానీ వీటి ధరలు కానీ కావాలంటే మేము నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు తగినటువంటి రేట్లను మేము చెప్తాం. ఆ రేట్లకి తగ్గట్టుగా మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఈ అడ్రస్కి సంప్రదించి కొనుక్కోగలరు. ఓకే, మేము కూడా సరదాగానే ఈ ఫామ్ని మొదలెట్టాం. కానీ చక్కగా జాగ్రత్తగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తాం. వీటిని ఎలా పెంచాలో తెలియాలి, వీటిని ఎలాగా సాదాలి, ఎలా పెంచుకోవాలి అనేవి తెలియాలి. చూడండి, ఈ యొక్క ఏజ్ 15 డేస్, 20 డేస్ ఉన్నవి ఇవి. ఇవి చూడండి, 1 month above 1 month age, 1 month 40 days, 2 months ఉన్న ఏజ్ చూడండి. చూస్తున్నారు కదా, మా దగ్గర వీటిని పెంచుకోవడానికి మీరు ఇబ్బంది పడవసరం లేదు. కేజీలు కూడా అమ్ముతాం. చూస్తున్నారు కదా, చిన్న కేజీలు చూడండి. ఇవి దీంట్లో ఒక 4-5 ఈజీగా ఒక 6 కుందేలు 3 జతలు పెంచుకోవచ్చు. చూడండి కేజీ దీంట్లో చూడండి, ఇవి ఇంకా చిన్న కుందేళ్ళు, ఒక నెల 20 రోజులు ఉన్నాయి, వీటిల్లో పెంచుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. కింద ఇలాగ పట్టాలు వేసి ఆ పట్టాల పైన పెట్టాల. లోపల కూడా గ్రీన్ జాలి వేసాం. వాటి కాళ్ళకి డ్యామేజ్ అవ్వకుండా వాటి యొక్క లిట్టర్ కానీ యూరిన్ కానీ మొత్తం కూడా డ్రాప్ అయిపోవడానికి కింద జాలి పెట్టాలా, సపోర్ట్ పెట్టాలా, గ్యాప్ ఉండాలి. చూడండి, ఇవి ఎలా పెంచాలి అనేది కూడా మీకు మేము పూర్తిగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు పెంచుకోవడానికి ఫామ్ తయారు చేసుకోవాలన్నా కూడా మేము బ్రీడర్లను కూడా పెద్ద వాటిని చూడండి చూపిస్తాం. ఇటు మదర్స్, ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నాయి కదండి చూడండి, ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఈ బేబీస్, ఈ బన్నీస్, ఈ బన్నీస్ వల్ల పేరెంట్స్ అంటే వాటి మదర్స్ చూడండి, వాటి మదర్స్ కూడా ఇవన్నీ కూడా ఈ పిల్లల్ని తీసినటువంటి వాటి మదర్స్, మదర్ కుందేళ్ళు, మదర్ బన్నీస్, మదర్ ర్యాబిట్స్ చూడండి ఒకసారి చూడండి, చూస్తున్నారుగా, ఇదిగో చూడండి. ఇవన్నీ కూడా సంవత్సరం 7 నెలలు 8 నెలలు ఏజ్ ఉన్నవి. 6 నెలల నుండే ఇవి క్రాసింగ్కి వచ్చేసి పిల్లలు పెడతాయి. సంవత్సరంలో 5 సార్లు 6 సార్లు మంచిగా మేత పెట్టితే 6 సార్లు పిల్లల్ని పెడతాయి. ఒక్కొక్కటి 5 నుంచి 6 7 మనం పెట్టే మేత బలాన్ని బట్టి పిల్లలు పెడతాయి.
బన్నీస్ని పెడతాయి ఇవి. చూడండి, ఇవన్నీ కూడా మీకు తీసుకుంటాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మేము మీకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, ఎలా పెంచాలా ఏం చేయాలా అని. చాలామంది వీటికి మార్కెట్ ఉండదు, వీటిని ఎవరు తీసుకోరు అని ఒక రకమైన అపోహ. కానీ ఉంటుంది, ఎందుకు ఉండదు, పక్కా. ఇవి కూడా చాలా, వీటి మాంసం చాలా బలవర్ధకమైంది, ఫ్యాట్ ఉండదు, ప్రోటీన్ ఫుడ్డు, హెల్దీ ఫుడ్డు. ఇప్పుడు మీరు తినే బాయిలర్ చికెన్లు చూడండి, చాలా డేంజర్ అవి. అవన్నీ కూడా హార్మోన్తో తయారు చేస్తారు. హార్మోన్ కోడి అనేది 6 నెలలు, 6 8 నెలలు పెరగాల, సంవత్సరం కోడి తినాలి మనం. అలాంటిది 45 డేస్లోనే వాటిని డెవలప్ చేస్తున్నారంటే దాని బాడీలో ఉన్నటువంటి సెల్స్ అనేవన్నీ కూడా హార్మోను చాలా ఇన్బ్యాలెన్స్ హార్మోన్లు పెరుగుతాయి. అవి తింటే పిల్లలు కానీ మనం కానీ మనకు కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయ్యి రకరకాల వ్యాధులు వస్తాయి, మలబద్ధకం, తర్వాత గ్యాస్ ట్రబుల్స్ వస్తాయి. కనుక మీరు బాయిలర్ చికెను ఎంత హెల్త్ అనేది మీకు తెలుసు, మీరు చూడండి అది హెల్తో కాదో చూడండి. తక్కువ రేట్లో వస్తుంది, బాగా ఈజీగా ఉంటుంది అని తింటారు, కానీ దానివల్ల మీకు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ర్యాబిట్ మీట్ కూడా మనం మంచిగా అలవాటు పడితే చాలా బాగుంటుంది, మటన్ లాగానే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇవి ఉన్నాయి. ఇవి ఒక 3 నెలల పిల్లలు, 4 నెలల పిల్లలు. ఇవి చూడండి, 3 నెలలు 4 నెలల పిల్లలు, అన్ని సైజులు ఉంటాయి మా దగ్గర. అన్ని రకాల కుందేలు పిల్లలు సైజులు ఉంటాయి. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మా ఫామ్కి మీరు విచ్చేయండి. చూస్తున్నారుగా, ఇది మా ఇంటి దగ్గర పెట్టుకున్న ఫామ్. ఇంకో పెద్ద ఫామ్ కూడా ఉంది అటు మా యొక్క గార్డెన్లో పెట్టాం చూడండి. అటు ఇప్పుడు గాలి వస్తుంది, మొత్తం దుబారం వస్తుంది, గాలి దుబారం. ఇదంతా కూడా మా పాత అంజనాపురంలో మా యొక్క BioTechInTelugu వారి ఛానల్ వారి యొక్క హౌస్ ఇది. చూడండి, మొత్తం గాలి దుబారం కనబడుతుందా మీకు? అది ఊగుతున్నాయి, చెట్లు ఊగుతున్నాయి చూడండి, మొత్తం గాలి దుబారం. నైట్ ఈ టైంలో మనకి అంతా కూడా 9 అయిందేరా టైము. ఈ టైంలో మొత్తం చూడండి గాలి దుబారం మొదలైంది. ఏప్రిల్ నెల 15 ఇవాళ తారీఖు, 2025 ఏప్రిల్ నెల 15. ఈరోజు వాతావరణం చూడండి, 9, 9:30 టైం ఇలా ఉంది చూడండి. మొత్తం చూడండి, ఇదంతా మా హౌసు, మా లైకా. మీకు పరిచయం చేసే ఇంతకుముందు మా సబ్స్క్రైబర్లకి, మా వీడియోల్ని చూసేటోళ్ళకి మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు సపోర్ట్ చేయండి. మా యొక్క వీడియోల్ని తిలకిస్తూ మీకు తెలిసినటువంటి విషయాలు మాకు మీ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మా ద్వారా మీకు తెలుసుకోవాలనే విషయాలు తెలుసుకోండి. పరస్పర అవగాహన కోసమే ఈ వీడియోలు మేము పెడుతూ ఉంటాం. బిజినెస్ కూడా కావాల్స్తే మీకు అన్ని రకాలైనటువంటి కుందేళ్ళు మా దగ్గర లభిస్తాయి. మేము ఆయుర్వేద సిద్ధ వైద్యాలు కూడా చేస్తాం. గ్యాస్ ట్రబుల్కి, షుగర్కి, బీపీకి, వీటి వైద్యాలు చేస్తాం మేము.
ఏదో మెడికల్గా మీరు ఎక్కువగా ఈ మెడిసిన్ వాడుతూ ఉంటారు. దానివల్ల స్టమక్ అంటే పొట్ట, గట్స్ అంటారు, గట్స్ పేగులు పాడైపోయి అసలుకి ఎసరు వస్తుంది. దయచేసి ఇంగ్లీష్ మందులు టెంపరవరీ ఎమర్జెన్సీలో వాడొచ్చు, కానీ లాంగ్ టైం ఇంగ్లీష్ మందులు వాడొద్దు. ఇది కూడా చెప్తాం మేము. ఆయుర్వేద వైద్యం చెప్తాం, తర్వాత ఇంగ్లీష్ వైద్యాలు కూడా చెప్తాం. చాలా ప్రాబ్లమ్స్ ఉన్న ఈ రోజుల్లో ఎక్కువగా ఉన్నటువంటి రోగాలు థైరాయిడు, బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు. ఈ నాలుగు అన్నదమ్ములు ఒకదాని తర్వాత ఒకటి మొదలైపోద్ది. షుగర్ ఉన్నోడికి అన్నీ మొదలవుతాయి. షుగర్ ఉన్నోడికి మోకాళ్ళ నొప్పులు వస్తాయి, తర్వాత గ్యాసు, తర్వాత థైరాయిడ్, తర్వాత బీపీ. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అంటే వీటికి కూడా మీకు మంచి మందులు ఇస్తాం మేము. మీరు ఎంత ఓపికగా, ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు మాత్రమే, ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళకి మేము చెప్తున్నాం. ఒకవేళ ప్రాబ్లమ్స్ లేనోళ్ళు ప్రాబ్లం రాకూడదు అన్నా కూడా మందులు ఇస్తాం. అంతే కదండి. రోగం వచ్చాక చేసే ట్రీట్మెంట్ వేరుంటుంది, రాకముందు మనం రాకుండా చేసే ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. అసలు మనం రోగం రాకుండా వైద్యం చేసుకోవాలి అంటే ముందు జాగ్రత్తగా మనం చేసుకుంటే, తింటే, ఈ యొక్క ఆయుర్వేద మందుల్ని మనం వాడినట్లయితే అసలు జీవితంలో మీకు ఆ రోగమే రాదు. మీకు ఆయుష్ ఆ దేవుడు ఇచ్చినంత కాలం బతుకుతారు. కానీ ఈ రోగాల వల్ల మనం తినే ఆహారం, ముఖ్యంగా కల్తీ ఆహారం వల్ల, ముఖ్యంగా మలబద్ధకం, గ్యాసు, ఈ గ్యాసు మలబద్ధకం వల్ల మోకాళ్ళ నొప్పులు, షుగరు, థైరాయిడ్ మొదలైంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింకు, డెప్త్ నాలెడ్జ్ ఇది. మాకు అన్ని విధాలుగా మేము దీన్ని అవగాహన చేసుకుని మేము ఆయుర్వేదంలో మందులు ఇస్తాం. ఆయుర్వేద మందులు కూడా మా దగ్గర దొరుకుతాయి. ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు కూడా మాకు కాంటాక్ట్ చేయగలరు, మాకు కలవగలరు. మా అడ్రస్ చెప్తున్నాను కదా, పాతాంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కనుక మా కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మెడిసిన్ కావాలనుకున్నోళ్ళు కూడా మా దగ్గరికి రాగలరు. ఆయుర్వేద మందులు మేము ఇస్తాం. మా తోటలో రేపు ఒక వీడియో పెడతాను. అన్నీ కూడా మేము మా ఆయుర్వేద మొక్కలు మా గార్డెన్లో పెంచి మేము వాటిని డెవలప్ చేస్తాం. అదంతా కూడా ప్రకృతి సహజమైనటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆయుర్వేద మందుల ద్వారా తయారు చేస్తాం. మా సొంతం ఏమి ఉండవు ఇక్కడ. కాకపోతే రిజల్ట్ ఏంటంటే ఏ రోగం ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది ఏ రోగం అనేది ఒక వాటి రూట్ యొక్క దాని యొక్క రీజన్, రూట్ థెరపీ అంటారు దాన్ని. మనకి రూట్ తెలిస్తే అంటే వేరు, అంటే ఆ వ్యాధి ఎందుకు వస్తుంది, అసలు వ్యాధి రావడానికి ఏంటి కారణం అనే విషయాన్ని మనం డెప్త్గా గమనిస్తే నివారణ, దా యొక్క వ్యాధిని మనం ఈజీగా నిర్మూలించాం.
అసలు వ్యాధి ఎందుకు వస్తుంది, ఏమవుతుంటే మోకాళ్ళ నొప్పులు అవుతాయి, అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, ఎక్కడ తేడా వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకుంటే దాని యొక్క ట్రీట్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. మేము క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకుంటాం. ఈ తొందరగా ఆయుర్వేదం అనేది తొందరగా పనిచేయదు, స్లో పనిచేస్తుంది. కాకపోతే స్టాండర్డ్. మీకు ఆయుర్వేద మందులు తొందరగా పనిచేయవు, కొద్దిగా లాంగ్ టైం వాడాలి. కానీ ఓపికగా లాంగ్ టైం వాడితే మీకు ఇక ట్రీట్మెంట్ కూడా బెస్ట్. ఇక మీకు లాంగ్ లైఫ్, ఇక మీకు తర్వాత మళ్ళీ ఆ రోగం రాదు, ఆ రోగం వల్ల మీరు బాధపడరు. కానీ ఇంగ్లీష్ మందులు అలా కాదు, తొందరగా పనిచేస్తాయి. అదే కావాలి మనందరం తొందర వల్లే లాస్ అవుతున్నాం. తొందర పడే తత్వం మంచిది కాదు. ఇంగ్లీష్ మందులు అనేవి తొందరగా పనిచేస్తాయి, తొందరగా రిజల్ట్ వస్తాయి. అది ఎప్పుడంటే ఇంగ్లీష్ మందుని ఎప్పుడు వాడాలంటే యాక్సిడెంటల్ మూమెంట్స్లో వాడాలి. మనకి కొంతకాలమే, కొంత రిజల్ట్ రిలాక్స్ అవ్వడం కోసమే ఇంగ్లీష్ మందు. మాకు పూర్తిగా తగ్గాలంటే ఆయుర్వేదమే. ఆయుర్వేదం అంటే ఇది నిన్న మొన్న వచ్చింది కాదు, వేద కాలాల నుంచి ఆయుష్ని పెంచే ఔషధాలే ఆయుర్వేదం. వేదాంతులు, శాస్త్రవేత్తలు, మేధావులు కనిపెట్టినటువంటి మందులు. ఈ డాక్టర్లు, ఈ సైన్సు అంతా కూడా మొన్న మొన్నే వచ్చింది, మొన్న మొన్నే వచ్చింది. కానీ ఆయుర్వేదం మాత్రం ఎప్పటి నుంచో ఉంది. కనుక మీరు కూడా కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయగలరు. మేము ఈ యొక్క ర్యాబిట్ ఫామ్ కూడా సరదాగా మేము పెంచుకుంటే ఫామ్ లాగా తయారైపోయింది. నిరుద్యోగ యూత్ కూడా మంచిగా డెవలప్ చేసుకోవచ్చు. మార్కెట్ అంటారా, అది మనం ఇలా ఇప్పుడు మార్కెట్ అని ఏముంది, ఇప్పుడు నేను వీడియోలో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు, కొనుక్కుంటారు. అది పెద్ద కష్టమేం కాదు. మార్కెట్ కష్టం అవుదు అంటే అలాగా ఇప్పుడు మీట్ పర్పస్ అమ్ముకోవచ్చు, దాని ఏముంది. ఒక పోతు వచ్చి కిలో పావు, కిలోన్నర మీట్ వస్తుంది. దాని మటన్ కూడా మంచిది, పొలము, ఫ్యాట్ ఉండదు, ప్రోటీన్ ఫుడ్డు, హెల్దీ ఫుడ్. ఇది వదిలేసి మనం బాయిలర్ చికెన్లు, ఈ చికెన్లు, ఆ చికెన్లు తక్కువ రేట్ అని ఎగబడుతున్నారు, ఈజీ అని ఎగబడుతున్నారు, ఈజీగా వండుకోవచ్చు, ఈజీగా తినొచ్చు అని. కానీ దానివల్ల చాలా ప్రమాదం. వాళ్ళు 45 డేస్లోనే కోడిని డెవలప్ చేస్తారంటే అక్కడ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, ఇంజక్షన్లు, మందులు వాటికి చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ మన ఆరోగ్యం మీద కూడా పడుతుంది. పడి మనకు కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, చిన్న వయసులోనే ఆడపిల్లలు పెద్ద మనుషులు అవ్వడం, ఆడపిల్లలకి మీసాలు గడ్డాలు రావడం, మగపిల్లలకి ఛాతీ రావడం, ఆ తర్వాత మలబద్ధకం, కాన్స్టిపేషన్ అంటారు దాన్ని. మలబద్ధకం అనేది చికెన్ వల్ల తొందరగా వస్తుంది. చికెన్ ఏమవుతుందంటే దాంట్లో పీచు ఉండదు, వేడి, దానివల్ల మలం పట్టేస్తుంది. వైట్ రైస్ చికెన్ తింటే తొందరగా చచ్చిపోవచ్చు. మీకు తొందరగా పోవాలి అనుకుంటే మాత్రం వైట్ రైసు చికెన్ తినేయండి రోజు, ఖతం, మొత్తం కడుపంతా జామ్ అయిపోద్ది, మొత్తం కాంక్రీట్ సిమెంట్ వేసినట్టు అయిపోద్ది, మలం రాదు బయటకి. కొన్ని రోజులకి మీరు ఖతం. ఇక అందుకనే ఈ చాలా ప్రాబ్లమ్స్, గ్యాస్ గ్యాస్ అంటారు. గ్యాస్ ఎందుకు వస్తుందంటే డైజెషన్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యిద్ది. మలబద్ధకం స్టార్ట్ అయినప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యి మనం తిన్న తిండి వంట పట్టదు, ఆటోమేటిక్గా మీకు మినరల్స్ విటమిన్స్ అన్నీ తగ్గిపోతాయి, కార్టిలేజ్ తయారవదు, అందుకని మోకాళ్ళ నొప్పులు మొదలవుతాయి. హార్ట్కేమో బ్లడ్ కూడా సరిగ్గా శుభ్రమైనటువంటి రక్తం హార్ట్కి వెళ్ళదు, చెడిపోయిన రక్తం వెళ్ళటం వల్ల హార్ట్ బ్లాక్స్ వస్తాయి. అన్ని రకాలు మీకు ఒకదానికొకటి లింక్ సిస్టమ్, మీకు ఒక్కటి కాదు. కడుపు బాగుంటే అన్నీ బాగుంటాయి, కడుపు చెడిపోతే అన్నీ చెడిపోతాయి. అది మాత్రం గుర్తుంచుకోండి. మీకు ఇంకో రహస్యం తెలియదు, అసలు హార్ట్ బ్లాక్స్, హార్ట్ స్ట్రోక్స్ ఎందుకు వస్తాయి అంటే మనకి బ్లడ్ చెడిపోయినప్పుడు వస్తాయి. బ్లడ్ ఎందుకు చెడిపోద్ది అంటే కడుపు చెడిపోయినప్పుడు బ్లడ్ చెడిపోద్ది. కడుపు ఎందుకు చెడిపోద్ది అంటే అడ్డగోలు తిండ్లు తింటే. ఈ చికెను, వైట్ రైస్ రెండు కూడా పీచు పదార్థం లేని పదార్థాలు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చాలా ఎక్కువ చెప్పినట్టున్నా. సైన్స్ ఇంకా చాలా ఉంది చెప్పాలంటే మీకు వేరే ఈ మ్యాటర్, ఈ సబ్జెక్ట్ చాలా డెప్త్ మీకు చెప్తాను నేను. మీరే గమనించుకోండి. ఎవరికి వాళ్ళే డాక్టర్, ఎవరికి వాళ్ళే, మీరు మీలో మీరే గమనించుకోవాలా. మీరు ప్రపంచం మొత్తం చూస్తున్నాడు మానవుడు, కానీ ఇన్నర్ ఇంజనీరింగ్ తనలో తాను చూసుకోవాలా. ఏ మనిషి అయినా ముందు తన ఆరోగ్యం బాగుంటేనే నువ్వు భూమి మీద ఉండగలవు. ఆరోగ్యం చెడిపోతే నువ్వు ఎన్ని సంపాదించినా, కోట్లు సంపాదించినా వేస్ట్. కనుక ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఆరోగ్యం గురించి, ఈ ఔషధాల గురించి మీకు మంచి వీడియో మళ్ళీ చేస్తాను. ఇప్పటికి చాలా ఎక్కువైనట్టుంది. ఇది ఓన్లీ ర్యాబిట్స్ కోసం చేద్దామని చెప్పాను, మీకు చెప్పాలనిపించి అన్నీ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నష్టమే లేదు, మంచి వినడానికి ఎన్ని గంటలైనా వినొచ్చు. మంచిది, మీ ఆరోగ్యం, మీ ఫ్యూచర్, మీ హెల్త్ విషయాలు ఇవి. ఈ ర్యాబిట్స్ అంటారా, యూత్ నిరుద్యోగులు పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, సరదాగా డెవలప్ చేసుకోవచ్చు, సరదాగా బిజినెస్ చేయొచ్చు. ఇది కుందేళ్ళు అనేది ఏంటంటే సరదాగా పెంచుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా మనకి డెప్త్గా డెవలప్ చేసుకోవాలంటే డెవలప్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మా BioTechInTelugu వారు ఎప్పుడూ యూత్కి సపోర్ట్, నిరుద్యోగులకి, నిరాశతో బతికేటోళ్ళు చాలామంది, ఏదో వాళ్ళ లైఫ్ అంతా ఏదోలా ఉంది అనేటోళ్ళకి మేము చాలా జాగరూకం చేస్తాం. మేము వాళ్ళని, వాళ్ళ యొక్క మైండ్ని, మేము వాళ్ళ యొక్క డెవలప్మెంటు, వాళ్ళ future, how is possible your life, మీరు ఎలాగ లైఫ్ని ఎలాగ పాసిబుల్గా చేసుకోవాలి, ఇలాంటి మంచి మంచి సోర్సెస్, లైఫ్ సోర్సెస్, మంచి లైఫ్ సోర్సెస్ అంటే వనరులు, జీవితంలో మనం బతకడానికి ఏ వనరులు ఎలా మనం వాడుకోవాలి తెలియాల. మన మైండే మన యొక్క జీవితాన్ని నిర్దేశిస్తుంది. మనం ఏమి చేయకపోయినా ఈరోజు గడిచిపోద్ది. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. మనం ఆ రోజు పని చేసినా సూర్యుడు ఆగడు, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. పని చేసినా సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. కనుక మీరు దయచేసి ఈ నిజ నిజాలు, వాస్తవాలు గమనించి జీవితంలో జాగ్రత్త పడండి.
మళ్ళీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు మాకు తెలిసిన జ్ఞానంతో మీకు మేము సహాయం చేస్తాం మా BioTechInTelugu ద్వారా. మాకు పర్ఫెక్ట్ మాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీకు అందిస్తాం. ముఖ్యంగా ఇది చాలా వాల్యుబుల్ వీడియోస్, ఏదో మామూలు టైంపాస్ వీడియోస్ కాదు. మీరు కూడా వాటికి విలువ ఇవ్వండి. ఏదో చిన్న చిన్న వీడియోలకి మీరు లైకులు అన్నీ కొడతా ఉంటారు. అసలు దేనికి పనికిరాని వీడియోలకి ఎన్నో లైకులు కొడతారు, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది ఫ్యూచర్ కోసం, మీకోసం చేస్తుంది కనుక మీరు అర్థం చేసుకోండి. మీరు మంచిగా నన్ను ప్రోత్సహించండి. మీకోసం నేను ఇంకా చాలా రిస్కులు తీసుకోవాలి, అవసరం రిస్క్ తీసుకొనైనా మీకు మంచి మంచి నాలెడ్జ్ విషయాలు చెప్తాను. మీకు అది జీవితంలో ఉపయోగపడతాయి. మీ ఫ్యూచర్ బాగుండే విధంగా తయారు చేస్తాం వీడియోలు. కనుక మీరు దయచేసి లైక్ చేయట్లేదు, నేను గమనిస్తున్నా. ఎందుకు పనికిరాని వీడియోలు, అసలు మీ జీవితంలో ఎందుకు పనికిరాని వీడియోలకి మీరు లైకులు విపరీతం కొడుతున్నారు? సినిమా యాక్టర్లను చూస్తే మీకేమవుతుంది? ఆ సినిమా యాక్టర్లు వాడు చూడగానే వాడికి 100, 1000 లైకులు, 2 లైకులు, 2000 లైకులు కొట్టేస్తున్నారు అందరు కలిసి. అసలు మీకు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు మొహానికి పౌడర్ వేసుకుని కెమెరాల ముందు ఎగిరితే మీకు వచ్చేదేంటి లాభం? వాళ్ళు సంపాదించుకుంటారు, మీ టైం వేస్టే. ఏదో మీరు ఎంజాయ్ చేయండి కొంచెం, అంతగాని దాన్ని మీరు ఎడిట్ అవ్వద్దు. దయచేసి ఇలాంటి వీడియోల్ని మీరు మీ జీవితంలో ఉపయోగపడే వీడియోల్ని అన్నింటినీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, కనుక మీరు నిజ నిజాలు వాస్తవాలు తెలుసుకొని స్టెప్స్ వేయండి, ముందడుగేయండి. అలానే మీరు ఫ్యూచర్ని డెవలప్ చేసుకోండి. ముఖ్యంగా యూత్ కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నారు. మీకు కూడా ఎలా నడవాలో నడవడిక విధానాన్ని కూడా మేము, అంటే మీరు తెలియదని కాదు, మాకు తెలిసిన జ్ఞానాన్ని మేము చెప్తాం. మీకు ఉపయోగపడితే దాంట్లోంచి మీరు తీసుకోండి, అంతే. మంచి తీసుకోవాలా, చెడును వదిలేయాలా. కనుక మేము చెప్పే విషయాలన్నీ కూడా మంచిగా చెప్తాం. కనుక మీరు కొద్దిగా మైండ్ని ఉపయోగించి కొద్దిగా మా వీడియోల్ని గమనించండి, ఉపయోగించుకోండి, డెవలప్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అది మా కుందేల్ ఫామ్ని చూడండి. ఇది మా కుందేల్ ఫాము. మీకు మంచి ఉపయోగాలు కలిగి అన్ని రకాల అన్ని సైజులు ఉంటాయి. కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మేము కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం. మా అడ్రస్ ఇచ్చాం కదా, మా అడ్రస్తో పాటు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మా కాంటాక్ట్ అవ్వగలరు. ఆయుర్వేద మందులు, మీ యొక్క ఆరోగ్యపరమైనటువంటి సూచనలు, సలహాలు అన్నీ ఇస్తాం. యూత్ నిరుద్యోగులైనటువంటి యూత్కి మేము సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బిజినెస్ ఎలా చేసుకోవాలో కూడా మేము సజెషన్స్ ఇస్తాం, సలహాలు ఇస్తాం. కనుక ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వగలరు. అవసరమైతే మా దగ్గరలో, మా చుట్టుపక్కల దగ్గరలో ఉన్నోళ్ళు మా దగ్గరికి ఒకసారి సంప్రదించండి, చూడండి. చూసి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాత్రం ఈ ర్యాబిట్ బన్నీస్ ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, మిడిల్ సైజు ఉన్నాయి, మీట్ పర్పస్ ఉన్నాయి, పెట్ పర్పస్ ఉన్నాయి, మరియు బిజినెస్ పర్పస్ డెవలప్ చేసుకోవడానికి కూడా ఉన్నాయి. కనుక మీరు దయచేసి ఈ యొక్క వీడియోని ఓపిక్గా చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీకు లైక్ చేయడం అనేది కూడా మీకు నాలెడ్జ్ ఏంటంటే దేనికి లైక్ చేయాలా, దేనికి లైక్ చేయకూడదు.
పనికిరాని వీడియోలు, ఏదో టైంపాస్కి పెట్టే వీడియోలు మీరు చూడండి, తప్పులేదు. హెల్త్ అనేది హ్యాపీలో కూడా ఉంటుంది. కానీ మీరు దేనికి లైక్ చేయాలనేది కూడా గమనించి చేయండి. ఎందుకంటే పనికి వచ్చిన వాటికేమో మీరు లైక్లు చేయట్లేదు, షేర్లు చేయట్లేదు, అదేంటిలే అనుకుంటున్నారు. కానీ మీకు ఏదో తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేదానికి టెంప్ట్ అయిపోయి లైకులు కొట్టేస్తున్నారు మీరు. కానీ మాకు లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే అది మీకు కూడా ఫ్యూచర్లో చాలా మంచిది. కనుక మేము ఏం చెప్తున్నామంటే, మా జ్ఞానాన్ని మీ అభివృద్ధి కోసం మేము ఉపయోగించేటప్పుడు మీరు అది గమనించి అప్పుడు మమ్మల్ని మీరు ప్రోత్సహించండి. మీరేం పెద్ద ప్రోత్సహించడం అంటే మీరు మాకు మీ టైం అంతా ఇవ్వడం అనేది ఏం కాదు. జస్ట్ ఒక లైక్ చేస్తే చాలు. మీరు లైక్ చేయండి, మా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేయండి అది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, మీరు లైక్ చేస్తుంటే, షేర్ చేస్తుంటే నాకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మీకు ఇన్స్పిరేషన్ అవ్వాలని మేము మంచి వీడియోలు పెడుతూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.